అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. భరత్, భరత్. ఏంటి చంద్ర, ఏంటా అరుపులు? అరుపులా? అసలు బయట ఏం జరుగుతుందో నీకు తెలుసా? ఏం జరిగింది? డీజీపీ స్పృహలోకొచ్చి నీ పేరే చెప్పాడు. అంతేకాదు, ఆ కృష్ణారావు సంపాదించిన ఎవిడెన్స్ మొత్తం ధర్మా దగ్గరే ఉందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాట్? అంటే వెన్నెల ఆ ఎవిడెన్స్ని ముందే వాడికి ఇచ్చేసిందా? తను ఇన్ని రోజులు నీ దగ్గరే ఉంది. ఆ ఎవిడెన్స్ తన దగ్గర దొరకలేదు అంటే ఎక్కడో దాచుంటుంది అనుకున్నాం. కానీ ధర్మాకే ఇచ్చుంటుందని అనుకోలేదు. ఎవిడెన్స్ వాడి దగ్గరే ఉంటే ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్గా ఉన్నట్టు? బహుశా బుజ్జమ్మ కోసమే అయ్యుంటుంది. తన జాడ తెలియకుండా ఎవిడెన్స్ విషయం బయటపెడితే మనం తనని చంపేస్తామని వాడికి తెలుసు కదా. Very smart, కానీ నాకంటే కాదులే అంటాడు భరత్. ఏమంటున్నావు? అయినా ఈ భాను ఏమైపోయాడో అర్థం కావటం లేదు. అటు ఆ డీజీపీ నీ మీద కేసు ఫైల్ చేశాడు. ఆ ఎవిడెన్స్ బయటికి వచ్చిందంటే నీతో పాటు నేను కూడా జైలుకి వెళ్లాల్సి వస్తుంది. ఇప్పుడేం చేద్దాం అంటాడు చంద్ర. కూల్ కూల్ చంద్ర, అసలు వాడు కోర్టుకి రావాలి కదా అంటే అంటాడు చంద్ర. వాడిని కోర్టుకి రాకుండా ఆపితే చాలు, మనం ఈ కేసు నుంచి బయటపడినట్టే. ఇక ఆ డీజీపీ కిడ్నాప్ కేసు అంటావా, మన వాళ్ళు ఎవరో ఒకరిని ఆ కేసులో ఇరికిస్తే సరిపోతుంది, మనం సేఫ్ అంటాడు భరత్. కానీ మనం ధర్మాన్ని ఆపగలమా? ఆపి తీరాలి. ఇది మన లైఫ్ అండ్ డెత్ ప్రాబ్లం. మన శక్తికి మించి ప్రయత్నించాలి. అప్పుడే మనం సేఫ్గా బయటపడగలం. మన అండర్లో ఉన్న పోలీసుల్ని, రౌడీలని అందరినీ రంగంలోకి దించు. ఎంత అడిగితే అంత ఇచ్చేయి. ధర్మ కోర్టుకి రాకుండానే శవంగా మారాలి. సరే భరత్, ఇంకో విషయం, నాకు బుజ్జమ్మ, రాజాబాబు కావాలి. మనం చేసిన దుర్మార్గాలకి ప్రత్యక్ష సాక్ష్యాలు వాళ్ళు. ధర్మతో పాటు వాళ్ళు కూడా చావాలి. కానీ ఆ కాలనీ వాళ్ళందరూ ఇద్దరికీ కాపాలాగా ధర్మ ఇంటి చుట్టూ నిలబడ్డారు. మనం అడుగుపెట్టడం కూడా కష్టమే అంటాడు చంద్ర. కాస్త బుద్ధివాడు చంద్ర, నేను చెప్పినట్టు చెయ్యి. అలాగే, ఏం చేయాలో చెప్పు అని అడుగుతాడు. భరత్ వివరంగా చెప్పి శరత్ చంద్రని అక్కడి నుంచి పంపేశాడు. ధర్మ, నువ్వు కోర్టుకి ఎలా వస్తావో నేను చూస్తాను అనుకుంటాడు. అప్పుడే శశి లోపలికొచ్చింది. 2 రోజులుగా భరత్ని కలవలేదు తను. భరత్ తన దగ్గరికొస్తే ధర్మ తన దగ్గరే ఉన్నాడన్న విషయం తెలిసిపోతుందని తనే భరత్ దగ్గరికి వచ్చింది. శశిని చూడగానే నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. హాయ్ స్వీటార్ట్, ఎప్పుడు వచ్చావు? ఇప్పుడే. ఏమైంది భరత్, శరత్ నువ్వు అంతా టెన్షన్ పడుతున్నారు అని అడుగుతుంది. నథింగ్ డార్లింగ్, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు. నేనే నీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను, నువ్వే వచ్చి మంచి పని చేశావు, కమ్ అని తన భుజం మీద చేయి వేసి బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళాడు. డోర్ లాక్ చేసి తనని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు. శశి అతని కళ్ళల్లోకి చూసింది.
తనని గట్టిగా హత్తుకున్నాడు. నా టెన్షన్స్కి రిలాక్సేషన్ నువ్వే బంగారం. నువ్వు నన్ను అర్థం చేసుకుని ప్రేమించినట్టుగా ఇంకెవరూ ప్రేమించలేదు. లవ్ you Shashi అంటాడు. శశి మౌనంగా ఉండిపోయింది. ఏకాంతంలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే శశి అలా శీలలా నిలబడేసరికి డౌట్ వచ్చింది భరత్కి. కౌగిలి వదిలి తనకి ఎదురుగా నిలబడ్డాడు. శశి నీరసంగా అతన్నే చూస్తూ స్పృహ తప్పి పడిపోయింది. రెండు చేతులతో ఒడిసి పట్టుకున్నాడు తనని. శశి, శశి ఏమైంది? శశి కళ్ళు తెరువు. శశి ఏమైంది తనకి అనుకుని తనని బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేశాడు. 10 నిమిషాల్లోనే డాక్టర్ అక్కడికి వచ్చి శశిని చెక్ చేశారు. భరత్ టెన్షన్గా చూస్తున్నాడు. ఏమైంది డాక్టర్? భయపడాల్సిందేమీ లేదు భరత్, తను కన్సీవ్ అయింది. వాట్, నిజమా? అవును, she is pregnant. Oh really, thank you, thank you Vandana. Bharat, ఇలా అంటున్నానని కోపం తెచ్చుకోకు. మీ ఇద్దరి దృష్టిలో ఈ బిడ్డ మీ ప్రేమకి ప్రతిరూపం కావచ్చు, కానీ లోకం దృష్టిలో వీడు శరత్ బిడ్డే అవుతాడు. భరత్ మౌనంగా ఉండిపోయాడు. పెళ్లితో ఎవరూ ఆడకూడని ఆట మీరాడారు. దాని ఫలితం నీ బిడ్డ మీద పడుతుందని నీకు అర్థం కావటం లేదా? వాడు నీ బిడ్డే అయినా ఆ విషయం నువ్వు లోకానికి చెప్పలేవు. అంతెందుకు, వాడు పెరిగి పెద్దయిన తర్వాత కనీసం వాడికైనా నేను నీ తండ్రిని అని చెప్పుకోగలవా? మీ ఇద్దరి మధ్య శశి నలిగిపోతుంది. ఒక ఆడదానిగా చెప్తున్నాను భరత్, ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడనిది. అది నీ వల్ల, నీ ప్రేమ వల్ల శశి ఫేస్ చేస్తుంది. నీ మీద ప్రేమతో అది తన బాధని బయట పెట్టడం లేదు, కానీ మానసికంగా అది ఎంత కృంగిపోతుందో నాకు తెలుసు. ఇకనైనా దీనంతటికీ ఒక పులి స్టాప్ పెట్టు. వెళ్ళొస్తాను అని తను అక్కడి నుంచి వెళ్ళిపోయింది. భరత్ ఆలోచిస్తూ శశి పక్కనే కూర్చొని తన తల నిమిరాడు. శశికి మెలకువ వచ్చి భరత్ వైపు చూసింది. తన చేయి పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. సారీ శశి, నా స్వార్థం కోసం నిన్ను శరత్ భార్యగా మార్చాను. కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం రా. నాకు కొంచెం టైం ఇవ్వు, దీనంతటికీ ఒక పులి స్టాప్ పెడతాను. పరిస్థితులన్నీ చక్కబెట్టి ఆ తర్వాత మన బిడ్డతో మనం హ్యాపీగా ఉందాం, సరేనా? అంటుంది శశి. నవ్వుతూ తన నుదుటి మీద ముద్దు పెట్టాడు. నాకు తెలుసు నా కోసం నువ్వు ఏమైనా చేస్తావని, అందుకే నువ్వంటే నాకు అంత పిచ్చి. నువ్వింటికెళ్ళి రెస్ట్ తీసుకో, రేపటితో మన సమస్యకి ఒక ముగింపు దొరుకుతుంది, సరేనా? సరే భరత్ అంటుంది. గుడ్ గర్ల్, రా నేను డ్రాప్ చేస్తాను అంటాడు. వద్దు, I'm okay Bharat, నేను వెళ్తాలే అంటుంది. సరే జాగ్రత్త. అలాగే. శశి బెడ్ మీద నుంచి లేచి బయటికి వచ్చింది. తన కార్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసింది. శశి, మన బిడ్డ జాగ్రత్త. నా తర్వాత నా పదవికి, నా ఆస్తికి వారసుడు వాడే. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు.
అంటుంది శశి. కారు ముందుకు వెళ్ళిపోయింది. భరత్ తనలో తానే నవ్వుకుంటూ లోపలికొచ్చి ఫోన్ తీసి శరత్ చంద్ర నెంబర్కి కాల్ చేశాడు. చెప్పు భరత్. ఇన్ని టెన్షన్స్ మధ్య నాకు గుడ్ న్యూస్ తెలిసింది చంద్ర. ఏంటది? నేను తండ్రిని కాబోతున్నాను. ఏంటి అంటాడు చంద్ర. ఎస్, శశి కడుపుతో ఉంది. My God Bharat, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. శశి అఫీషియల్గా నా భార్య అయినా తనతో కాపురం చేస్తున్నది మాత్రం నువ్వే, ఒప్పుకుంటాను. తను నీ బిడ్డే అని. కానీ ఈ విషయం మనం లోకం ముందు బయట పెట్టలేం కదా. పైగా దీని గురించి బయటపడితే మనిద్దరి పదవులకి ప్రాబ్లం అవుతుంది. ఆ విషయం నీకు అర్థమవుతుందా అంటాడు శరత్ చంద్ర. బాగా అర్థమైంది. శశికి నేనంటే ప్రాణం అని తెలుసు. కానీ ఆ ప్రాణాలే నాకు ఉపయోగపడేలా చేస్తుందని నేను అస్సలు ఊహించలేదు. ఏమంటున్నావు? Clear the Shashi chapter. What Bharat, are you mad? చెప్పింది చెయ్యి. శశిని చంపేసి ఆ హత్య ధర్మాన్ని చేశాడని అందరినీ నమ్మించు. వాడు కోర్టుకు వచ్చేలోపు పోలీసులే వాడిని ఎన్కౌంటర్లో లేపేయాలి. భరత్, తను నీ బిడ్డకి తల్లి కాబోతుంది, ఒకసారి ఆలోచించు అంటాడు శరత్ చంద్ర. శశి అంటే నాకు ఇష్టమే చంద్ర, బట్ ఇప్పుడు మనకి వేరే దారి లేదు. శశికి పుట్టే బిడ్డ వల్ల నాకు ఎప్పటికైనా ప్రమాదమే. అందుకే ఆ ప్రమాదాన్ని ఇప్పుడే ముగించాలని అనుకుంటున్నాను. సరే అంటాడు చంద్ర. భరత్ కాల్ కట్ చేసి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. వాలెట్ మర్చిపోయిన శశి మళ్ళీ వెనక్కి వచ్చి లోపలికి వెళ్ళబోతూ భరత్ మాటలు విని అక్కడే ఆగిపోయింది. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి తనకి. భరత్ తనని చంపాలనుకుంటున్నాడు అన్న నిజాన్ని తను జీర్ణించుకోలేకపోయింది. వెంటనే వెనుతిరిగి భరత్ కంటపడకుండా బయటికి వెళ్ళిపోయింది. కారు నడుపుతుంది కానీ తన కళ్ళ నుంచి ధారాపాతంగా నీళ్లు కారుతూనే ఉన్నాయి. ఏ ప్రేమ కోసం కన్నవారిని, కట్టుబాట్లని పక్కన పెట్టిందో ఇప్పుడు ఆ ప్రేమే తన చావుని కోరుకుంటుంది అన్న నిజం తన మనసుని మెలిపెడుతుంది. ఎలాగో ఫామ్ హౌస్కి చేరుకున్న తను కళ్ళు తుడుచుకుని లోపలికొచ్చింది. ధర్మ, ధర్మ! శశి, ఏమైంది? వాళ్ళు వెన్నెలని తన మావయ్యని చంపాలని ప్లాన్ చేస్తున్నారు. శరత్ ఈపాటికే అక్కడికి చేరుకొని ఉంటాడు. నువ్వెళ్ళి వాళ్ళని కాపాడుకో. ధర్మ తనని చూస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత కట్ చేస్తే తన మనుషులతో కాలనీ దగ్గరికి చేరుకున్న శరత్ చంద్ర ఆ ఇంటిని చుట్టుముట్టమని తన మనుషులకి పురమాయించాడు. వాళ్ళు ఆ ఇంటిని చుట్టుముట్టి శరత్ సైగ చేయగానే గ్యాస్ రిలీజ్ చేశారు. తెల్లటి పొగలా మారి మొత్తం కప్పేసింది ఆ గ్యాస్. దాంతో ఏం జరుగుతుందో అక్కడున్న వాళ్ళకి అర్థమయ్యే లోపే అందరూ స్పృహ తప్పి పడిపోయారు. శరత్ తనలో తానే నవ్వుకుంటూ తన మనుషులతో ధర్మ ఇంటిలోకి ప్రవేశించాడు. ఇల్లంతా వెన్నెల కోసం, రాజాబాబు కోసం వెతుకుతూ ఒక డోర్ లాక్ చేసి ఉండటం గమనించి నెమ్మదిగా ఆ గది దగ్గరికి చేరుకున్నారు. తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళిన వాళ్ళు షాక్తో అలానే బిగుసుకుపోయారు.
ఆ తర్వాత కట్ చేస్తే, ఏంటి ధర్మ, వాళ్ళని చంపేస్తారు, వెళ్ళి కాపాడు అంటుంది శశి. భయపడాల్సిన అవసరం లేదు శశి గారు, వాళ్ళు అనుకుంటున్నట్టు వెన్నెల రాజాబాబు నా ఇంట్లో లేరు. వాట్? అక్కడ వెన్నెల రాజాబాబుకి బదులుగా అగస్త్య కమిషనర్ ఉన్నారు. శరత్ నిర్ఘాంతపోయి శిలలా నిలబడిపోయాడు. నేను చెప్పాను కదా సార్, వీడి రియాక్షన్ ఇలానే ఉంటుందని, యాజ్ it ఈజ్గా దించేశాడు కదా. అవును అంటాడు కమిషనర్. శరత్ చంద్ర కోపంగా చూస్తూ గన్ గురిపెట్టాడు. మర్యాదగా బుజ్జమ్మని రాజాబాబుని నాకు అప్పగించండి, లేదంటే లేదంటే అంటాడు. హా, లేదంటే ఏం చేస్తావు కన్నా? షూట్ చేస్తావా? చేయి చూద్దాం. వీడికి మ్యాటర్ అర్థం కావటం లేదు సార్, కాస్త మీరైనా చెప్పండి. మనం వాడి ట్రాప్లో పడటం కాదు, వాడే మన ట్రాప్లో పడ్డాడని అర్థమయ్యేలా చెప్పండి. శరత్ చంద్ర అయోమయంగా ఇద్దరి వైపు చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో పోలీసులు వాళ్ళని చుట్టుముట్టారు. అందరినీ కస్టడీలోకి తీసుకున్నారు. ఏయ్, నేను మినిస్టర్ని, నన్ను అరెస్ట్ చేస్తే మొత్తం అసెంబ్లీని షేక్ చేయిస్తాను. ముందు నీ చేతి షేకింగ్ తగ్గించుకో, ఆ తర్వాత అసెంబ్లీ షేకింగ్ గురించి ఆలోచించుద్దు గాని. కమిషనర్ గారు జాగ్రత్త, బాసు చెప్పిందంతా గుర్తుందిగా? గుర్తుంది, నేను చూసుకుంటాను, నువ్వు హాస్పిటల్కి వెళ్ళు. ఓకే సార్, టేక్ కేర్ అని అగస్త్య బయటికి వెళ్ళిపోయాడు. కమిషనర్ రౌడీలందరినీ పోలీసులతో పంపించి శరత్ చంద్రాని మాత్రం అక్కడే కుర్చీలో కట్టిపడేశాడు. కమిషనర్, మర్యాదగా నన్ను వదిలేయ్, లేదంటే అంటాడు. నువ్వేం చేయలేవు శరత్, ధర్మాకి తెలుసు బుజ్జమ్మని రాజాబాబుని తీసుకువెళ్ళటానికి మీరెంతకైనా తెగిస్తారని. అందుకే అగస్త్య ద్వారా ముందే వాళ్ళని ఇక్కడి నుంచి తప్పించాడు. ఆ తర్వాత నా ద్వారా భానుని లాక్ చేయించాడు. ఇప్పుడు నిన్ను భరత్కి ఉన్న అన్ని దారుల్ని క్లోజ్ చేశాం. ఇప్పుడు వాడు ఎలా తప్పించుకుంటాడో నేను చూస్తాను. శరత్ కోపంగా ఆయన వైపే చూస్తున్నాడు. ఇదంతా ధర్మ ప్లానింగ్. అతని ప్రాణాలు రిస్క్లో ఉన్నా సరే మైండ్ ఎంత షార్ప్గా పనిచేస్తుందో చూసావా? కమిషనర్, నిన్ను ఊరికే వదిలిపెట్టను. అసలు నువ్వు ఇక్కడి నుంచి బయటపడితేనే కదా అంటాడు కమిషనర్. శరత్ చంద్ర నోటికి ప్లాస్టర్ అంటించి అతని వైపు చూశాడు కమిషనర్. పోలీసోడు నిజాయితీగా ఉంటే మంచిని గెలిపించొచ్చని నాకు చాలా ఆలస్యంగా అర్థమైంది. ఈ రకంగా ఆయన నేను చేసిన తప్పుల్ని సరిదిద్దుకుంటాను అంటాడు. ఆ గది నుంచి బయటికి వచ్చి డోర్ లాక్ చేశాడు కమిషనర్. శశి ఆశ్చర్యంగా ధర్మాన్ని చూస్తూ ఉండిపోయింది. ఒక్కసారి వెన్నెలని దూరం చేసుకుని తప్పు చేశాను, మళ్ళీ అదే తప్పు చేయలేను శశి. అందుకే వెన్నెలని రాజాబాబుని ముందుగానే అక్కడి నుంచి షిఫ్ట్ చేశాను.
వెన్నెల రాజబాబు ఆ ఇంట్లోనే ఉన్నట్టుగా అందరినీ నమ్మించడానికి కాలనీ వాళ్ళందరినీ నా ఇంటి చుట్టూ కాపలాగా ఉంచాను. దాంతో వాళ్ళు అక్కడే ఉన్నారని భరత్ నమ్మాడు. ఆ తర్వాత భానుని లాక్ చేయించాను. భాను కాంటాక్ట్ దొరకకపోవడంతో భరత్ మరో ఆలోచన లేకుండా డైరెక్ట్గా శరత్ చంద్రని అక్కడికి పంపిస్తాడని నాకు తెలుసు. అక్కడ పోలీసులు శరత్ చంద్రని లాక్ చేసుంటారు. ఇప్పుడు భరత్కి ఉన్న అన్ని దారులు మూసుకున్నట్టే శశి. ఇక నేను కోర్టుకు వెళ్ళటం ఖాయం, వాడికి శిక్ష పడటమూ ఖాయం. Thank you, మీరు నాకు చాలా హెల్ప్ చేశారు. లైఫ్లో మీ రుణం తీర్చుకోలేను. వెళ్ళొస్తాను మేడం అంటాడు ధర్మ. అంటుంది శశి. ధర్మ వెనుదిరిగి డోర్ వరకు వెళ్ళాడు. అంతలోనే ఏదో అనుమానం రావటంతో వెనక్కి తిరిగిన అతనికి శశి ఏడుస్తూ కనిపించింది. ధర్మ కంగారుగా తన దగ్గరికి వచ్చాడు. ఏమైంది మేడం? ధర్మ అలా అడిగేసరికి ఏడుస్తూ అతన్ని హత్తుకుంది శశి. ధర్మ తన తల నిమురుతూ ఓదార్చాడు. ఏమైంది శశి గారు? ఏడవకండి ప్లీజ్, ఏమైందో చెప్పండి. భరత్ నన్ను చంపేయమని శరత్చంద్రకి చెప్పాడు ధర్మ. ఏంటి? నిజం, నేనే స్వయంగా విన్నాను. ధర్మ ఆలోచిస్తూ ఉండిపోయాడు. నా కోసం ఆలోచించకపోయినా కనీసం నా కడుపులో పెరుగుతున్న తన బిడ్డ కోసమైనా ఆలోచిస్తానని అనుకున్నాను ధర్మ. కానీ మేడం ఏడవకండి ప్లీజ్, మీకేం కాదు, నాతో రండి. ఎక్కడికి? నీకున్న సమస్యలు చాలు ధర్మ, నేను ఇంకో సమస్యగా మారదలుచుకోలేదు. ప్రేమించాను కదా, ఆ ప్రేమ చేతిలో చావాలన్నది నా తలరాత అయితే అలాగే జరగనివ్వు అంటుంది. లేదు మేడం, తెలిసి తెలిసి మిమ్మల్ని ప్రమాదంలో వదిలేసి వెళ్ళలేను. ప్లీజ్ నా మాట విని నాతో రండి, మిగతాది నేను చూసుకుంటాను. శశి ఆలోచిస్తూ అక్కడే నిలబడిపోయింది. ధర్మ తన చెయ్యి పట్టుకుని బయటికి తీసుకెళ్లాడు. ఆ తర్వాత కట్ చేస్తే,
సరే బాసు, వెన్నెలమ్మ సేఫ్గానే ఉంది. నువ్వు సేఫ్గా డీజీపీ గారింటికి వచ్చేయి, అందరం అక్కడే ఉన్నాం. ఫోన్ మాట్లాడుతూ లోపలికి వచ్చాడు అగస్త్య. సురేఖ అప్పుడే వాష్రూమ్ నుంచి బయటికి రాబోతూ స్లిప్ అయి పడబోతుంటే ఒక చేతితో తన చేయి పట్టుకొని రెండో చేతిని తన నడుం చుట్టూ వేసి పట్టుకున్నాడు. సురేఖ షాక్తో అతన్ని చూస్తూ ఉండిపోయింది. హలో మేడం, ఎంతసేపు అలా ఉంటారు? మోయలేకపోతున్నా, లేవండి అంటాడు. అగస్త్య మాటలతో తేరుకుని లేచి నిలబడింది తను. డ్రెస్ సరిచేసుకుని అగస్త్య వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి బయటికొచ్చి సోఫాలో కూర్చుంది. పొగరు, హెల్ప్ చేశాను, కనీసం thanks కూడా చెప్పలేదు అని మనసులోనే తిట్టుకుంటూ వచ్చి తన ఎదురుగానే కూర్చున్నాడు అగస్త్య. పక్కనే డీజీపీ గారు, రాజాబాబు కూర్చుని ఏవో మాట్లాడుకుంటున్నారు. గుర్రుగా తన వైపే చూస్తున్న అగస్త్యాన్ని చూసి ఏంటి అని సైగ చేసింది. ఏం లేదు అని సైగ చేశాడు అంతే గుర్రుగా చూస్తూ. మరి మొహం ఎందుకు అలా పెట్టుకున్నావు?
నా ఫేస్ అంతేలే. హో, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్టా? అవును, నీలాగే అంటాడు. రే నిన్ను. ఇద్దరి గొడవ విని నరేంద్రన్ గారు మెడకి ఉన్న నెక్ సపోర్ట్ సరిచేసుకుంటూ పక్కకి తిరిగి చూశాడు. ఏమైంది? ఏం లేదు సార్, ఏదో సరదాగా. ఆయన నవ్వుకుంటూ ఇద్దరి వైపు చూశాడు. సురేఖ తలదించుకుని ఉండిపోయింది. టాపిక్ మార్చడం బెటర్ అనుకుని అగస్త్య నవ్వుతూ ఆయన వైపు చూశాడు. అవును రాజాబాబు గారు, మీరు దాచిన పిల్లలు ఎక్కడున్నారు? కోర్టులో వాళ్ళతో కూడా సాక్ష్యం చెప్పిస్తే ఆ భరత్ చచ్చే వరకు బయటికి రాకుండా ఉంటాడు కదా. నిజమే, డీజీపీ గారితో దాని గురించే మాట్లాడుతున్నాను అగస్త్య. హో అవునా, ఆయన కూడా ఓకే అంటారు. సో పిల్లల్ని ఇప్పుడే తీసుకొచ్చేస్తే బెటర్ కదా. ఇంతకీ పిల్లలు ఎక్కడున్నారు? రాజా నవ్వుతూ నరేంద్రన్ వైపు చూశాడు. ఆయన కూడా నవ్వడంతో అగస్త్య మాత్రం అయోమయంగా చూశాడు. పిల్లలు ఎక్కడా అని అడిగితే నవ్వుతారేంటి సార్? పిల్లలు నా దగ్గరే ఉన్నారు అగస్త్య అన్న నరేంద్రన్ మాటలకి అగస్త్యతో పాటు సురేఖ కూడా షాక్ అయ్యి ఆయన్నే చూస్తూ ఉండిపోయారు. మీ దగ్గర ఉన్నారా అని ఇద్దరూ ఒకేసారి అడగటంతో నరేంద్రన్ గారు అవును అన్నట్టుగా తలూపారు. అగస్త్య, సురేఖ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఆ రోజు కృష్ణ, రాజా పిల్లల్ని తీసుకుని నా దగ్గరికే వచ్చారు. జరిగింది చెప్పి పిల్లల్ని సేఫ్గా ఎక్కడైనా దాయాలని నాకు చెప్పటంతో నేనే వాళ్ళని సేఫ్ ప్లేస్లో దాచాను. మరి ధర్మాకి నిజం చెప్పకుండా పిల్లల్ని వెతకమని ఎందుకు చెప్పారు? అతను ఒక రౌడీ షీటర్, అంత ఈజీగా అతన్ని నమ్మలేను కదా. అందుకే పిల్లల గురించి నేను ఎవరికీ చెప్పలేదు. కానీ ఈ కేసు ఇక్కడి వరకు రావటానికి ముఖ్య కారణం మాత్రం ధర్మానే. ఇప్పుడు ధర్మాన్ని నేను పూర్తిగా నమ్ముతున్నాను. అందుకే పిల్లల్ని తీసుకువచ్చే బాధ్యత ధర్మాకే అప్పగించాను. ఏంటి, బాసు పిల్లల్ని తీసుకురావటానికి వెళ్ళాడా? అవును, రేపు కోర్టు టైంకి ఎవిడెన్స్తో పాటు పిల్లల్ని కూడా కోర్టుకు తీసుకువస్తానని చెప్పాడు. ఈలోపు మనం చేయాల్సినవి మనం చేయాలి. అలాగే సార్, మిగతా విషయాలు నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను. సరే వెళ్ళిరా. ఆగు అగస్త్య, నేను కూడా వస్తాను అంటుంది సురేఖ. మీరెందుకు మేడం, రెస్ట్ తీసుకోండి, నేను వెళ్ళొస్తాలే. పర్లేదు వస్తాను సార్, వెళ్ళొస్తాం. సరే సురేఖ. సురేఖ బయటికి నడవటంతో అగస్త్య కూడా తన విడికే బయటికి నడిచాడు. ఆ తర్వాత కట్ చేస్తే గదిలో చప్పుడు వినిపించడంతో రాజా కంగారుగా లోపలికొచ్చాడు. వెన్నెల పైకి లేవటానికి ప్రయత్నిస్తూ కింద పడిపోవటంతో పక్కనే ఉన్న వాటర్ జగ్ కింద పడి పగిలిపోయింది. రాజా కంగారుగా దగ్గరికి వచ్చి తనని బెడ్ మీద పడుకోబెట్టాడు. ఏంట్రా, నిన్ను కదలొద్దని చెప్పాను కదా. అది కాదు మామయ్య, ధర్మాన్ని చూసి 2 రోజులు అవుతుంది. ఏమైంది? తను బానే ఉన్నాడు కదా? ధర్మ క్షేమంగానే ఉన్నాడు. రేపు కోర్టులో భరత్కి శిక్ష పడగానే నీ దగ్గరికి వస్తాడు. నువ్వేం కంగారు పడద్దు, అర్థమైందా? సరే మావయ్య, రెస్ట్ తీసుకో, ఏమైనా కావాలంటే నన్ను పిలువు.
అంటుంది వెన్నెల. రాజా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వెన్నెల ఆలోచిస్తూ ఉంది. ధర్మాతో తన పరిచయమే విచిత్రంగా జరిగింది. కానీ ఇప్పుడు తనకి అండగా నిలబడి తన లక్ష్యం కోసం పోరాడుతున్నాడు ధర్మ. ఎక్కడున్నావు ధర్మ, నిన్ను చూడాలనుంది అని అనుకుంటుంది వెన్నెల. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.